క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళని గొర్రెలు అనడం చాలా దుర్మార్గమైన విషయం కించిపరచడం అనమాట నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు లేకపోతే నోరు కూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపల అడిగితే అనకూడదు అసలు నీకెవరిచ్చారా హక్కు ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని మైనారిటీ మతాలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు ఇక్కడ అసలు ఒక టూ పర్సెంట్ ఆచరించే పార్సీ మతం ఉంది మన దేశంలో ఇంకొంచెం ఎక్కువ శాతం ఆచరించే సిక్కు మతం ఉంది మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి అదేమంటే వాళ్ళు మత మార్పులు చేస్తున్నారు అంటారు మత మార్పుడు వాళ్ళకి ఇష్టమయ్యే వెళ్తారు కదా మతంలోకి ఎవరికైనా గొంతు మీద ఖర్చు పెట్టి మతం మారమని అడుగుతారా ఎవరన్నా లేదు